హలో అండి, అందరికీ welcome. Welcome to this tarot session. ఇవాళ సెషన్ వచ్చేసి జనవరి మంత్ Love Prediction అండి. జనవరి మంత్లో మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది అండ్ ఏ గైడెన్స్ మీకు యూనివర్స్ ఇస్తుంది అనేది చూద్దామండి. ఈ రీడింగ్ కోసం టూ పైల్స్ ఉన్నాయండి. Pile one, pile two. Pile one వచ్చేసి connection అండ్ పైల్ టూ వచ్చేసి లవ్. ఈ టూ కార్డ్స్లో మీ ఇంట్యూషన్ని గైడ్గా తీసుకొని ఒక కార్డ్ సెలెక్ట్ చేసుకోండి. Then రీడింగ్కి ప్రొసీడ్ అయిపోదాం. డిస్క్రిప్షన్లో time stamps మెన్షన్ చేశాను, వెళ్ళి చెక్ చేసుకోండి. హలో అండి, మీరు పైల్ వన్ని సెలెక్ట్ చేసుకున్నారు. పైల్ వన్ వచ్చేసి కనెక్షన్. మీరు మీ లైఫ్లో రియల్ కనెక్షన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీ పార్ట్నర్ నుంచి ఒక మంచి కనెక్షన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. లేకపోతే సింగిల్స్ అయితే మీ లైఫ్లో ఒక రియల్ బాండ్ రావాలి అని అనుకుంటున్నారు. మీకు సింక్ అయ్యే పర్సన్ని లైఫ్లో రావాలి అని అనుకుంటున్నారండి. ఏంజల్ మెసేజ్ ఇదైతే లాస్ట్లో చూద్దాము. ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ అండ్ మెసేజ్ ఇస్తున్నారో లాస్ట్లో చూద్దామండి. ఆ కార్డ్ని రీడింగ్లోకి వెళ్ళిపోదామండి. ఈ జనవరి మంత్లో మీకు ఎలా లవ్ లైఫ్లో ఎలాంటి మెసేజెస్ రాబోతున్నాయి అండ్ ఎలాంటి గైడెన్స్ యూనివర్స్ మీకు ఇవ్వబోతుంది, ఎలాంటి చేంజెస్ మీ లవ్ లైఫ్లో రాబోతున్నాయి, సింగిల్స్కి అయితే ఎలా ఉండబోతుంది, వాళ్ళ లైఫ్లో ఎలా ఉండబోతుందో చూద్దామండి. ఓకే, కార్డ్స్ వచ్చేసి four of pentacle, eight of cups and wheel of fortune, page of cups. Me life past రిలేషన్షిప్లో ఏదైతే ఉందో ఆ రిలేషన్షిప్ని ఒక బ్యాగేజ్లా మోసారండి మీరు. ఓకే, ఒకవేళ బ్రేకప్ అయి ఉన్న సిచ్యువేషన్ ఉంటే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను, వాళ్ళ గురించి మెయిన్గా నేను చెప్తున్నాను. అలా ఎలాంటి రిలేషన్షిప్ అంటే అది మళ్ళీ ఒక్క టైట్గా హోల్డ్ చేశారు. మీరైనా కావచ్చు, మీ పార్ట్నర్ అయినా కావచ్చు, ఆ రిలేషన్షిప్ని చాలా టైట్గా హోల్డ్ చేశారండి. ఎలా అంటే అది మీకు కేరింగ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా అవ్వచ్చు, రిస్ట్రిక్షన్స్ అవ్వచ్చు, ఏదైనా సరే. బట్ వాళ్ళకి ఎలా అనిపించింది అంటే అదొక అన్కంఫర్టబుల్ లాగా, ఒక బర్డెన్ లాగా, వాళ్ళు ఇంత రిస్ట్రిక్ట్ ఏంటి, ఫ్రీడమ్ లేకుండా అనే థాట్లోకి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు అందుకు మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదా మీరు అందుకు వాళ్ళ లైఫ్లో నుంచి మూవ్ అయి ఉండొచ్చు. నాకైతే ఇక్కడ క్లియర్గా వాకింగ్ అవే కనిపిస్తుంది. లైక్ మీరు అందుకు సపరేట్ అయ్యారు అనేది అయితే నాకు కనిపిస్తుందండి.
ఒకవేళ ప్రెజెంట్ మీరు అలాంటి రిలేషన్‌షిప్‌లో ఉంటే గనక, మీరు ఈ రిలేషన్‌షిప్ నుంచి ఫిజికల్‌గా కావచ్చు, మెంటల్‌గా కావచ్చు, ఒక గ్యాప్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. మూవ్ అవ్వాలనుకుంటున్నారు అనేదైతే నేను చెప్పగలను. And with the wheel of fortune ఏంటి అంటే ఇక్కడ ఒక టర్న్ అనేది చేంజ్ అవ్వబోతుంది. మీ కర్మ, ఫేట్, డెస్టినీ అనేది మారబోతుంది ఇక్కడ. న్యూ ఒక న్యూ వెల్కమింగ్ అనేది మీ లైఫ్‌లోకి రాబోతుంది అని యూనివర్స్ మీకు చెప్తుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కనుక రీడింగ్‌లో వస్తే మనం ఏం చెప్పొచ్చు అంటే ఇక్కడ యూనివర్స్ మీకోసం వర్క్ చేస్తుంది. మీకోసం యూనివర్సే వర్క్ చేస్తుందన్నమాట. For what? Me best. మీ లైఫ్‌లో ఏ పర్సన్ కరెక్ట్, మీ లైఫ్‌లోకి ఎలాంటి పర్సన్ రావాలి అని యూనివర్సే మీకు ఒక గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది. అలాంటి పర్సన్ని మీ లైఫ్‌లోకి తీసుకొని రావాలి అని వర్క్ చేస్తుంది యూనివర్స్ అనేది గుర్తుపెట్టుకోండి. విత్ పేజ్ ఆఫ్ కప్స్ ఏంటి అంటే మీ లైఫ్‌లో ఒక న్యూ వెల్కమింగ్ జరగబోతుంది. ఒక న్యూ ప్రపోజల్స్ కానివ్వండి, న్యూ స్టార్ట్ కానివ్వండి లైఫ్‌లో అనేది జరగబోతుంది. కొన్ని కొన్ని సార్లు మీ పాస్ట్ లవ్, మీ పాస్ట్ లవ్ మీ లైఫ్‌లోకి రావడం కానివ్వండి, ఇలాంటిది. But not hundred percently sure. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది లైఫ్‌లో మాత్రమే ఇది రిప్రజెంట్ చేస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఎక్స్ అనేవాళ్ళు, మీ పాస్ట్ లవ్ ఎక్స్ అనేవాళ్ళు తిరిగి మీ లైఫ్‌లోకి వచ్చే కనిపిస్తుందన్నమాట. అలాంటి సైన్స్ అనేవి కనిపిస్తున్నాయి. అండ్ మీ హార్ట్‌ని ఫాలో అవ్వండి. ఇలాంటి మూమెంట్‌లో మీరు మీ ఫ హార్ట్‌ని అనేది ఫాలో అవ్వండి. ఇంకా ఆహ్, న్యూ వెల్కమింగ్ ఎలాంటి పర్సన్ మీ లైఫ్‌లోకి వస్తారంటే జెంటిల్‌గా, కేరింగ్‌గా, ఓకే. అండ్ ఏమంటారు? ఒక మంచి స్టేబుల్ పర్సన్ కావచ్చు. ఓకే. ఇలాంటి పర్సన్ మీ లైఫ్‌లోకైతే గుడ్ న్యూస్ అనేది మీ వేలో ఉంది. మీ లైఫ్‌లోకి ఒక గుడ్ న్యూస్ అనేది మీ వేకి రాబోతుంది అని చెప్పచ్చండి. ఒక గ్రౌండెడ్ పర్సన్ కానివ్వండి మీ లైఫ్‌లోకి రావచ్చు. ఒక స్టేబుల్ పర్సన్ ఎవరైతే వెల్ సెటిల్డ్ పర్సన్ కావచ్చు, లాయల్‌గా ఉండే పర్సన్ అయితే మీ లైఫ్‌లోకి రావచ్చు. బట్ ఆ పర్సన్ ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయడానికి మీ దగ్గర కొంచెం సందేహించొచ్చు. లైక్ తన పాస్ట్ కావచ్చు, మీ పాస్ట్ కావచ్చు, ఒక చిన్న హెసిటేషన్ కనిపిస్తుంది నాకి. బట్ వాళ్ళైతే అట్ లాస్ట్ మీకు ఫీలింగ్స్ అనేది ఎక్స్‌ప్రెస్ చేస్తారు. బట్ ఆ పర్సన్ మీ లైఫ్‌లోకి రావడం వల్ల ఒక హీలింగ్ ప్రాసెస్ అనేది మీలో స్టార్ట్ అవుతుంది. ఏదైతే మీరు బ్రేకప్ నుంచి మూవ్ అయ్యారో ఆ బ్రేకప్‌ని హీల్ చేయగలరు. పాస్ట్ లో జరిగిన బ్రేకప్స్ అనేవి మూవ్ రిమూవ్ చేసేసి లైఫ్‌లో ఒక న్యూ హోప్ అనేది తీసుకొని రా తీసుకొని వస్తారనమాట. అలాంటి పర్సన్ మీ లైఫ్‌లోకి రాబోతున్నారు. ఓకే. అందరూ సేమ్ కాదు అని వాళ్ళు ప్రూవ్ చేస్తారండి. అండ్ ఒక హీలింగ్ ప్రాసెస్ అయితే కనిపిస్తుంది. కొంతమందికి ఎక్స్ మీ లైఫ్‌లో పాస్ట్ ఎక్స్ తిరిగి వచ్చే అవకాశం అయితే ఉందండి. మీ పాస్ట్ లవ్ తిరిగి వచ్చి ఆహ్, వాళ్ళ అపాలజీని మీకు తెలియజేస్తారండి. I mean వాళ్ళు ఏదైనా రాంగ్ స్టెప్ తీసుకొని మిమ్మల్ని వదులుకొని ఉండొచ్చు. ఓకే. లేకపోతే మీరే ఆహ్, రాంగ్ స్టెప్ తీసుకొని మీ లైఫ్‌లో వాళ్ళని వదులుకొని ఉండొచ్చు. ఓకే. మీలో ఒక అపాలజీ అనేది అపాలజీ అనేది జనరేట్ అవుతుంది. లేదా వాళ్ళలో ఒక అపాలజీ అనేది జనరేట్ అయ్యి ఓకే. మూవ్ అవుతారు. మోస్ట్‌లీ మీరు కాదు, ఆపోజిట్ పర్సనే మీ లైఫ్‌లోకి వచ్చేలాగా అయితే కనిపిస్తుంది. అండ్ మెసేజ్ వచ్చేసి ఏదైతే మీ రి రిలేషన్‌షిప్‌లో నెగెటివ్ బ్యాగేజెస్ ఏదైతే మీరు నెగటివిటీ హోల్డ్ చేస్తున్నారో ఈ లే రిలేషన్‌షిప్ నుంచి విడిపోతారనమాట. ఒకవేళ ఆహ్, ఈ రిలేషన్‌షిప్ చెప్పాను కదా! ఇలాంటి రిలేషన్‌షిప్ మీరు హోల్డ్ చేస్తుంటే చాలా హోల్డ్ టైట్‌గా మీరు పట్టుకొని మిమ్మల్ని ఆ రిలేషన్‌షిప్‌లో స్ట్రగుల్ అవుతున్నారు అని అనిపిస్తే అలాంటి నెగెటివ్ థాట్స్‌ని, అలాంటి రిలేషన్‌షిప్‌ని మీరు వదిలేసి దూరంగా ఉండడమే బెటర్ అని చెప్తుందనమాట. మీరు మీ ట్విన్ ఫ్లేమ్ ఉన్నారు కదా! మీ ట్విన్ ఫ్లేమ్ అనేది మిమ్మల్ని డ్రాగ్ చేస్తుంది. మ్యాగ్నెట్ చేస్తుంది. మిమ్మల్ని గైడ్ కూడా చేస్తుంది. ఎక్కడికి అంటే మీ ట్విన్ ఫ్లేమ్ లేదా మీ సోల్‌మేట్‌ని రీచ్ అవ్వడానికి ఒక యూనివర్స్ గైడెన్స్ అయితే ఇస్తుంది అండి. అపాలజీ వచ్చింది. నేను చెప్పాను కదా! మీ మీ ఎక్స్ I mean me past love ఒక అపాలజీ అనేది, ఒక గిల్ట్ ఫీలింగ్ అనేది క్రియేట్ అయ్యి, వాళ్ళు మీకు అపాలజీ చెప్పే సిట్యుయేషన్ కూడా ఇక్కడ కనిపిస్తుంది అండి నాకి. సో, అలాంటి అపాలజీ చెప్తే మీరు మీ హార్ట్‌ని ఫాలో అవ్వండి. ఏం తీసుకోవాలి డెసిషన్ అనేది మీ వరకు ఓకే అండి. That's up to you అన్నమాట. బట్ ఆ అపాలజీనైతే ఆహ్, ఊరికే I mean ఆహ్, వదిలేయొద్దు. అపాలజీనైతే చిన్నగా చూడొద్దు అని యూనివర్స్ చెప్తుంది. అండ్ లాస్ట్ మెసేజ్ వచ్చేసి మీరు మీ పార్ట్నర్‌కి టైమ్ ఇవ్వాలి. మీ రిలేషన్‌షిప్‌లో ఒకవేళ గ్యాప్ వచ్చుంటే ఆ గ్యాప్‌ని ఫుల్‌ఫిల్ చేయాలి. లేదా పాస్ట్ రిలేషన్‌షిప్‌లో మీరు మీ రిలేషన్‌షిప్‌కి టైమ్ ఇవ్వకుండా, ఆ పర్సన్‌కి టైమ్ ఇవ్వకుండా ఉండి ఈ ఉంటే ఈ రిలేషన్‌షిప్‌లో అదే మిస్టేక్‌ని రిపీట్ చేయొద్దు. అండ్ మీ రిలేషన్‌షిప్‌కి టైమ్ అయితే ఇవ్వండి.
రిపేర్ వచ్చిందండి మీకు. ఏదైతే మీ పాస్ట్‌లో జరిగిన ఆహ్, ఆ బ్రేక్స్, బ్రేకప్స్ కానివ్వండి, మీ హార్ట్‌కి తగిలిన హర్ట్స్ అవన్నీ రిపేర్ అవ్వబోతున్నాయి. మీ లైఫ్‌లోకి రాబోయే పర్సన్ వల్ల అవన్నీ హీల్ అవ్వబోతున్నాయి. రీస్టోర్ అయిపోతున్నాయి. మీ పాస్ట్ అన్నీ రీస్టోర్ అవ్వబోతున్నాయి. బట్ కొంచెం పేషెన్స్‌తో ఉండండి. ఓకే. పేషెన్స్‌తో ఉండండి. ఒకవేళ మీకు వచ్చిన ప పర్సన్‌లో మీకు నచ్చనివి ఏవైనా ఉండుండొచ్చు. ఓకే. లేదా ప్రెజెంట్ ఉన్న రిలేషన్‌షిప్‌లో మీకు నచ్చనివి ఏవైనా ఉండుండొచ్చు. ఓకే. అలాంటివి పేషెన్స్‌తో ఆ ఇంపర్ఫెక్ట్‌నెస్‌ని పేషెన్స్‌తో దాన్ని టాలరేట్ చేయండి అని యూనివర్స్ మీకు చెప్తుంది. మేబీ వాళ్ళు చేంజ్ అవ్వచ్చు. ఓకే. అలా అన్నమాట. అండ్ లాంగ్వేజ్ వచ్చింది. కమ్యూనికేషన్ గ్యాప్ అనేది నాకు కనిపిస్తుంది. ఈ టూ కార్డ్స్‌తో నేను ఈజీగా చెప్పగలను. లైక్ మీ రిలేషన్‌షిప్‌లో ఒక కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ అనేది వచ్చిందండి. మీరు ఈ టైంలో ఒక కమ్యూనికేషన్ అనేది బిల్డప్ చేసుకోవాలి మీ ఇద్దరి సోల్స్ మధ్యన. ఓకే. సో, దానివల్ల రిలేషన్‌షిప్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. లేదా మీ నెక్స్ట్ రాబోయే పర్సన్, ఓకే, పర్సన్ దగ్గర కూడా మీ రిలేషన్‌షిప్‌ని స్ట్రాంగ్ చేసుకోవడానికి కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. ఎప్పుడైతే కమ్యూనికేషన్ చేస్తామో మనము, క్లారిటీ అనేది వస్తుందన్నమాట లైఫ్‌లో. ఓకే. అండ్ గార్డియన్ వచ్చింది. మీరు ఆహ్, మీ పార్ట్నర్‌కి ఒక మంచి ఆహ్, స్థానం అనేది ఇస్తారనమాట మీ హార్ట్‌లో. ఓకే. ఒక హ్యాపీనెస్ కానివ్వండి, అలాంటిదైతే నాకు కనిపిస్తుందండి. ఏంజల్ మెసేజ్ చూద్దాం. ఓ కమ్యూనికేట్ క్లియర్‌లీ వచ్చింది. నేను ఇంతవరకు చూడలేదండి మెసేజ్, ఇప్పుడే చూస్తున్నాను మీతో పాటి. కమ్యూనికేట్ క్లియర్‌లీ వచ్చింది మెసేజ్. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉందో, ఆ కమ్యూనికేషన్ గ్యాప్‌ని మీరు ఈ టైంలో క్లియర్ చేసుకోవాలి అని చెప్తుందన్నమాట యూనివర్స్. మోస్ట్‌లీ ఏంటి అంటే ఓవరాల్ రీడింగ్‌కి వెళ్ళిపోదాము. ఓవరాల్ రీడింగ్ ఏంటి అంటే మీ లైఫ్‌లోకి ఒక న్యూ స్టార్ట్ అనేది రాబోతుంది. ఒక పర్సన్ అనేవాళ్ళు రాబోతున్నారు. ఓకే. ఒకవేళ ఆల్రెడీ రిలేషన్‌షిప్‌లో ఉన్న వాళ్ళకైతే ఇప్పటి వరకు ఏమీ చేంజెస్ లేని రిలేషన్‌షిప్ ఈ జనవరి మంత్‌లో ఒక్క న్యూ బాండింగ్‌కి స్టార్ట్ అవ్వబోతుంది. మీ మధ్య ఒక మంచి కమ్యూనికేషన్ బిల్డప్ అవ్వడం కానివ్వచ్చు. ఓకే. ఇలాంటిదైతే జరగబోతుందండి. బట్ కమ్యూనికేట్ క్లియర్‌లీ వచ్చింది కాబట్టి మీరు ఆహ్, పార్ట్నర్‌తో ఒక క్లియర్‌గా కమ్యూనికేట్ చేయటం కానివ్వండి. ఓకే. I mean express ఫీలింగ్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేయడం కానివ్వండి. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. కమ్యూనికేషన్ is key అన్నమాట రిలేషన్‌షిప్‌కి ఎప్పుడైనా కానివ్వండి.
అండ్ నాకు ఇక్కడ సైన్స్ వచ్చేసి అక్వేరియస్తో వచ్చేసి కుంభరాశి వారు కనిపిస్తున్నారు. అండ్ వృశ్చిక రాశి వారు, మకర రాశి వారు, కన్యా రాశి వారు, వృషభ రాశి వారు, మీన రాశి వారు అండ్ కర్కాటక రాశి అండ్ సింహరాశి వారు అయితే కనిపిస్తున్నారండి. మేబీ ఇవి మీ సైన్స్ కావచ్చు, లేకపోతే మీ లైఫ్లోకి రాబోయే పర్సన్ సైన్స్ అయినా, లేకపోతే మీరు ఎవరితో అయితే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ సైన్స్ అయినా కావచ్చండి. That's it. నాకు తెలిసి ఆ సైన్సే కనిపిస్తున్నాయి నాకు తెలిసి. Okay okay thank you. Hello అండి, మీరు పైల్ టూని సెలెక్ట్ చేసుకున్నారు. పైల్ టూ వచ్చేసి లవ్. మీ ఈ కార్డ్ని మీరు ట్యూన్ అవ్వడానికి ఈ కార్డ్కి వాట్ అంటే మీరు మేబీ మీ లైఫ్లో ఒక లవ్ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుండొచ్చు, లేకపోతే మీరు లవ్ లైఫ్ని ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చు, మీ లైఫ్లో ఒక కేరింగ్ లవ్ని ఎక్స్పెక్ట్ చేస్తుండొచ్చండి. అండ్ చూసుకుంటే హార్ట్ చక్ర ఓపెనింగ్ అనేది నాకు కనిపిస్తుంది ఇక్కడ. మీ హార్ట్ చక్ర ఓపెన్ అయ్యింది ఇప్పుడు. మీరు ఎదుటి వాళ్ళు ఇచ్చే ప్రేమని కానివ్వండి, వాళ్ళ కేరింగ్ని కానివ్వండి, మీరు రిసీవ్ చేసుకోవడానికి ఓపెన్గా ఉన్నారు అనేది నాకు అర్థమవుతుంది. ఇది ఏంజల్ మెసేజ్ అండి. మనం లాస్ట్లో చూద్దామండి. లైక్ ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ అండ్ మెసేజ్ ఇస్తున్నారో మనము లాస్ట్లో చూద్దామండి. అండ్ రీడింగ్కి ప్రొసీడ్ అయిపోదాం మనము. జనవరి మంత్లో మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? ఫర్ సింగిల్స్కి కానివ్వండి, లేకపోతే రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఎలాంటి లవ్ లైఫ్ మీ లైఫ్లోకి రాబోతుంది అండ్ ఎలాంటి మెసేజెస్ అండ్ గైడెన్స్ యూనివర్స్ మీకు ఇవ్వబోతుందో చూద్దామండి. And six of cups, wheel of fortune, knight of cups, justice, okay, oh lovers, high priestess, nice. Okay, me past life, me past లవ్లో ఎలా అంటే ఒక కమిట్మెంట్ అనేది లేదు నాకైతే క్లియర్గా కనిపిస్తుంది. ఒక కమిట్మెంట్ ఇంతవరకు ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా సరే మీ సైడ్ నుంచి కానివ్వండి, ఎవరో ఒకరు ఆపోజిట్ సైడ్ నుంచి ఒక్కరికి క్లియర్ కమిట్మెంట్ ఉంటే ఇంకొకరికి క్లియర్ కమిట్మెంట్ అనేది లేదు. చిన్న చిన్న డౌట్స్, చిన్న చిన్న ఏమంటారు సందేహాలు ఇలాంటివైతే ఉన్నాయండి. ఒక్కరు పర్ఫెక్ట్‌గా ఉన్నారు. బట్ ఇంకొకరి సైడ్ నుంచి ఇదంత ఫేవరబుల్‌గా నాకు కనిపించట్లేదు. లైక్ మీ చైల్డ్‌హుడ్ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీ పాస్ట్ రిలేషన్‌షిప్ అనేది జస్ట్ ఒక ఫ్రెండ్‌షిప్‌తో స్టార్ట్ అయ్యి ఉండొచ్చు ఫస్ట్. అండ్ అది రిలేషన్‌షిప్‌కి ప్రొసీడ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఒక కమిట్మెంట్ అనేది, I mean marriage చేసుకోవాలి, మ్యారేజ్‌కి ప్రొసీడ్ అవ్వాలి, మ్యారేజ్ కమిట్మెంట్ అనేది లేదు. జస్ట్ అనుకోని ఉండొచ్చు. బట్ ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా డెసిషన్ అయితే తీసుకోలేదు. ఓకే. ఆహ్, వీల్ అనేది వీల్ మీకోసం వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఉంది. సో, మీకు టర్న్ అవ్వబోతుంది. టైం అనేది టర్న్ అవ్వబోతుంది. లైక్ ఆహ్, ప్రపోజల్స్ రావడం కానివ్వండి, ఒకవేళ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు అంటే వాళ్ళ సైడ్ నుంచి ప్రపోజల్స్ రావ రావడం కానివ్వండి, కమిట్మెంట్ ఒక మ్యారేజ్ కమిట్మెంట్ రావడం కానివ్వండి, ఇలాంటిదైతే క్లియర్‌గా కనిపిస్తుందండి. ఎవరైతే సింగిల్స్ ఉన్నారో వాళ్ళకి ఒక ఏమంటారు చైల్డ్‌హుడ్ నుంచి, వాళ్ళ పాస్ట్ నుంచి కావచ్చు, చైల్డ్‌హుడ్ నుంచి కావచ్చు, ఒక పర్సన్ అనేది తిరిగి వస్తారు వీళ్ళ లైఫ్‌లోకి. లైక్ చైల్డ్‌హుడ్ ఫ్రెండ్ కావచ్చు. ఓకే. వాళ్ళే మీ లైఫ్‌లో ఒక పార్ట్నర్‌గా ఆహ్, రావచ్చు అనేదైతే కనిపిస్తుంది ఇక్కడ. And most of the people ఈ వీడియోలో చూసే వాళ్ళందరికీ మేబీ ఆ పర్సన్స్ ఎలా అంటే లీగల్ ఆహ్, వర్క్స్‌లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, లైక్ అడ్వకేట్ కావచ్చు, లాయర్ కావచ్చు, లైక్ ఇలాంటివి. I mean police ఇలాంటివి. ఇలాంటివి ఇలాంటి డ్యూటీస్ చేసే వాళ్ళైతే కావచ్చండి. ఒక చేంజ్ అనేదైతే మీ లైఫ్‌లో రాబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చినప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే డెస్టినీ చేంజ్ అవ్వబోతుంది. అండ్ యూనివర్స్ ఇక్కడ మీకోసం వర్క్ చేస్తుంది. లైక్ మీకు బెస్ట్‌ని ఇవ్వడానికి యూనివర్సే మీకోసం వర్క్ చేస్తుంది అనేది గుర్తుపెట్టుకోండి. అండ్ ఏమి అంటారంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ పాస్ట్ లవ్ అంటే మీ ఎక్స్ అనేవాళ్ళు మీ లైఫ్‌లోకి తిరిగి వచ్చే సందర్భాలు కూడా నాకు కనిపిస్తున్నాయండి. బట్ హౌఎవర్ వాళ్ళొచ్చినా కానివ్వండి, ఒక క్లియర్ కమిట్మెంట్ అనేది కనిపిస్తుంది. నాకు ఇక్కడ ఒక ప్రపోజల్స్, మ్యారేజ్ ప్రపోజల్స్ కానివ్వండి, గుడ్ న్యూస్ వినడం కానివ్వండి, లవ్ పరంగా నాకైతే క్లియర్‌గా కనిపిస్తుందండి. అండ్ ఇంకా ఏంటి అంటే లవర్స్ కార్డ్ వచ్చింది. లైక్ మీ పార్ట్నర్‌తో ఒక సింక్ అనేది ఏర్పడుతుంది. సోల్‌మేట్స్ అంటారు కదా! అలాంటి ఒక సింక్ అండ్ ఒక బాండింగ్, రియల్ కనెక్షన్ అనేది మీ లైఫ్‌లోకి రాబోయే పర్సన్‌తో ఏర్పడుతుందన్నమాట మీకి. ఒక మీరు ఎక్స్‌పెక్ట్ చేసిన దానికన్నా, ఓకే. మీరు ఎక్స్‌పెక్ట్ చేసిన దానికన్నా బెటర్ అనేది మీకు దక్కబోతుందండి. అండ్ హై ప్రిస్టెస్‌తో ఏం చెప్తారంటే ఒక love welcoming, it's a love making thing అన్నమాట. మీరు ఆ లవ్‌ని వెల్కమింగ్ చేస్తున్నారు. చెప్పాను కదా! హార్ట్ చక్ర ఓపెన్‌తో మీరు ఎదుటి వాళ్ళు ఇచ్చే ఆ లవ్‌ని మీరు రిసీవ్ చేసుకోవడానికి చాలా ఓపెన్‌గా ఉన్నారు. అండ్ పేజ్ ఆఫ్ వాండ్స్‌తో ఏంటి అంటే ఆహ్, మీరు ట్రావెల్ చేయడం కానీ, మీ పార్ట్నర్‌తో కలిసి ఒక ట్రావెల్‌కి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే వాళ్ళతో టైం ఎక్కువ స్పెండ్ చేయడం. మోర్ దాన్ ఎ ట్రావెల్ నేనేం చెప్తున్నానంటే ఇక్కడ టైము ఓ ఏమంటారు టైం ఇవ్వటం, పార్ట్నర్‌కి టైం ఇవ్వటం, ఒక ఫ్రెష్ ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుందండి ఇక్కడ పేజ్ ఆఫ్ వాండ్స్‌తో. అండ్ ఇంకా చెప్పాలి అంటే ఆహ్, ఒక మంచి రియల్ కనెక్షన్, రియల్ బాండ్ అనేది రాబోతుంది. ఒకవేళ మీ ఎక్స్ అనేవాళ్ళు తిరిగి వచ్చినా గానీ, ఓకే. వాళ్ళు కూడా ఒక కమిట్మెంట్‌తోనే మీ దగ్గరికి వస్తారనేది గుర్తుపెట్టుకోండి. లైక్ మ్యారేజ్ ప్రపోజల్‌తో కానివ్వచ్చు. లైక్ అలాంటి ఒక ప్రపోజల్ అయితే నాకు కనిపిస్తుంది. అది లవ్ అయినా కావచ్చు, మ్యారేజ్ అయినా కావచ్చండి. అండ్ యాహ్! అపాలజీ వచ్చింది. చెప్పాను కదా! మీ ఎక్స్ ఆహ్, ఒకవేళ మీ మధ్య ఏదైనా చిన్న డిస్టర్బెన్స్‌తో విడిపోయి ఉండి ఉంటే, ఆ డిస్టర్బెన్స్ అనేది క్లియర్ అయిపోయి హ్మ్. వాళ్ళ సైడ్ నుంచి ఒక అపాలజీ అనేది జనరేట్ అయ్యి మీ దగ్గరికి రాబోతున్నారు. వెడ్డింగ్ కార్డ్ వచ్చింది చెప్పాను కదా! ఒక కమిట్మెంట్ అనేది మీ లైఫ్‌లోకి రాబోతుంది. ఒక రిలేషన్‌షిప్ అనేది నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళబోతుందన్నమాట మీ లైఫ్‌లో. అండ్ అబండెన్స్ కార్డ్ వచ్చింది. యూనివర్స్ మీకు లవ్ అబండెన్స్‌ని మీ మీకు ఇస్తుందన్నమాట. దాన్ని రిసీవ్ చేసుకోవడానికి ఓపెన్‌గా ఉండండి మీరు. ఆఫర్‌ని రిసీవ్ చేసుకోవడానికి ఓపెన్‌గా ఉండండి. ప్యాషన్ వచ్చింది. ఒకవేళ మీరు ఆల్రెడీ రిలేషన్‌షిప్‌లో ఉంటే గనక మీ పార్ట్నర్‌తో మీరు ఫ్రెష్ ఎనర్జీ ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఎనర్జీని జనరేట్ చేసుకుంటూ వాళ్ళ మీద ఒక ఇంట్రెస్ట్ ఏదైతే మీరు ఫస్ట్ కలిసారో ఆ ఇంట్రెస్ట్ అనేది కోల్పోకుండా ఉండండి. ఎందుకంటే లవ్ లైఫ్‌లో అర్థమేంటి అంటే లవ్ లైఫ్‌లో మీరు ఎప్పుడైనా సరే ఒక ఫ్రెష్ ఎనర్జీతో ఉండాలి. ఒక ఫ్రెష్ ఎనర్జీతో ఉండాలి. పార్ట్నర్ మీద ఒక ఫ్రెష్ ఎనర్జీతో ఉంటే ఆ లవ్ అనేది ఎప్పుడు ఫ్రెష్‌గా, I mean like ఆహ్, జాయ్‌ఫుల్‌గా, హ్యాపీగా ఉంటుందన్నమాట. అండ్ ఓకే. ఏదైతే అపాలజీ చెప్పాను కదా! ఆ కాన్ఫ్లిక్ట్స్ మీ మధ్య ఏదైతే గొడవలు జరిగాయో వాటిని రీ రీసాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే. హ్మ్. అవి ఎందువల్ల జరిగాయో తెలీదు. బట్ ఒక అండర్‌స్టాండింగ్ బిల్డప్ చేసుకొని వాటి నుంచి దూరంగా ఉండి, ఒకవేళ మీరు ఒకవేళ ఆ బాండ్‌ని I mean వచ్చిన బ్యాక్ వచ్చిన పర్సన్‌ని మీరు కన్సిడర్ చెయ్యాలి అని అనుకుంటే మటుకు, ఆ గొడవల్ని పక్కన పెట్టి అర్థం చేసుకొని మూవ్ అవ్వండి. ఆ డెసిషన్ అప్ టు you. వాళ్ళని తీసి వాళ్ళని లైఫ్‌లో మళ్ళీ ఏ నమ్మాలా? లేదా? అనేది డెసిషన్ అప్ టు you అండి. బట్ నేను జస్ట్ చిన్న సజెషన్ ఇస్తున్నా. యూనివర్స్ మీకోసం పంపించిన సజెషన్ మాత్రమే నేను ఇస్తున్నానండి ఇక్కడ. అండ్ చైన్ వచ్చింది. ఏదైతే మీకు వెడ్డింగ్ ఆహ్, జరగబోతుందో అదొక కమిట్మెంట్‌తో జరగబోతుంది. ఒక ఆహ్, అన్‌బ్రేకబుల్ చైన్ అంటారు గదా! ఆ ఆ ఎనర్జీ అనేది నాకిక్కడ క్లియర్‌గా కనిపిస్తుందండి. ఓకే. ఒక లాయాలిటీ, ఒక ఇదన్నమాట. ఏమంటారు? ఒక అండర్‌స్టాండింగ్ బిల్డప్ అనేది. ఒక సోల్‌మేట్స్ కలిస్తే ఎలా ఉంటుంది? ఒక అన్‌బ్రేకబుల్ చైన్ లాగా అలా కనిపిస్తుందండి. స్పార్క్ వచ్చింది. టూ సేమ్ వచ్చాయి మీకు చెప్పాలంటే. ఏదైతే మీ మధ్య ఉందో ఆ ఎనర్జీ, ఆహ్, I mean ఆ ఫ్రెష్ లవ్ అనేది అలానే రోజు రోజుకి అలానే ఉంచేలా ఉంటే, ఆ బాండ్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఓకే. చాలా స్ట్రాంగ్ అవుతుంది అని యూనివర్స్ చెప్తుంది. రీమేట్ వచ్చింది. యెస్. నేను చెప్పాను గదా! ఏ రోజైతే మీరు ఫస్ట్ కలిసారో, ఓకే. మీరు ఫస్ట్ ఎలా కలిసారో ఆ మెమోరీస్ కానివ్వండి, ఫస్ట్‌లో ఒక ప్యాషన్ అనేది ఉంటుంది ఇద్దరికి. ఒకరి పట్ల ఒకరికి క్యూరియాసిటీ ఉంటుంది. ఓకే. ఆ ఫ్రెష్ ఐస్ ఎలా అయితే మీరు మీ పార్ట్నర్‌ని ఫస్ట్ చూసి, ఫస్ట్ కలిసి, ఫస్ట్‌లో మీ బాండింగ్ ఎలా ఉందో, ఎప్పుడూ అలానే మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ ఇప్పుడు వచ్చే రిలేషన్‌షిప్‌లో కావచ్చు, లేకపోతే ఆల్రెడీ రిలేషన్‌షిప్‌లో ఉన్నవాళ్ళు కావచ్చు. ఓకే. లేకపోతే మీ ఎక్స్ ఒకవేళ తిరిగి వస్తే ఈ రిలేషన్‌షిప్‌లో అయినా కానీ, that was also a new relationship. Past అనేది పక్కన పెట్టి ఒక న్యూ స్టార్ట్ అనేది చెయ్యండి. అండ్ ఏంజల్ మెసేజ్ చూద్దామండి మీకోసం ఏమొచ్చిందో. బిగ్ హ్యాపీ చేంజెస్ వచ్చింది. Yeah! Something was going to change in your life. ఒక కొత్త న్యూ స్టార్ట్ అనేది జరగబోతుంది. ఒక న్యూ ఎనర్జీ అనేది మీ లైఫ్‌లోకి రాబోతుంది అని గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ సైన్స్ చూస్తే మనము ఆహ్, మిథున రాశి వారు కనిపిస్తున్నారు. అండ్ లిబ్రా, I mean తులారాశి వారు కనిపిస్తున్నారు విత్ జస్టిస్. తులారాశి వారు కనిపిస్తున్నారు. విత్ కప్స్ వచ్చేసి మనకి కర్కాటక రాశి వారు, హ్మ్, వృశ్చిక రాశి వారు, మీన రాశి వారు అండ్ వ్యాన్స్‌తో వచ్చేసి మనకి లియో I mean సింహరాశి, మేషరాశి, ధనసు రాశి, ఇవి అయితే నాకు కనిపిస్తున్నాయి. మేబీ ఈ వీడియో చూసేవారు కావచ్చు, మీ లైఫ్లోకి వచ్చే పార్ట్నర్ కావచ్చు, ఈ రాశుల్లో ఉండేవారు అయ్యే అవకాశం అయితే ఉంది అండి మోస్ట్లీ. ఓకే అండి, thank you.